ఉన్నారు, వాళ్ళకి డబ్బులు వస్తాయి, అందరి లైఫ్ సెట్ అయిపోయింది.
అయితే సార్ మరి తనుజ ఏమి లేదు పాపం, మాకు అక్కడ మొత్తం సీరియల్స్ లేదు, ఏమి లేదు, పేదరాలు ఆమె.
తనుజ ఎలిమినేట్.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
మరిగా అందరికి పైసలు వస్తాయమ్మా మరి
ఇందాక నువ్వే అన్నావు, ఆమె ఎప్పుడు నీ చిన్న నీ 10th class లోనే ఎప్పుడు సీరియల్లో నటించింది అంటే దాదాపు 15 సంవత్సరాల నుంచి ఆ సీరియల్
అప్పుడు నీకు 16, 32 సంవత్సరాలు నీకు.
ఇప్పుడు
ఇండస్ట్రీలో ఉన్న ఏ ఆడ కనిపిస్తుంది కెమెరా ముందు?
ఎందుకు కనపడట్లేదు?
ఏ ఆడ కనిపిస్తుంది అన్న సంజన?
మరి కనబడిన ఆమెను ఎందుకు తీసుకొచ్చిల్లు ఆమెను అసలు బిగ్ బాస్ హౌస్ కి? మరి కనబడే వాళ్ళు కావాలి సెలబ్రిటీస్.
నీకుంటే అదే డైరీ నీకుంటే నాగార్జున గారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎందుకు తనుజ నువ్వు ఎందుకు
సపోర్ట్ చేస్తున్నా నిన్నే అడుగుతా.
నాగార్జున దగ్గరికి వెళ్తే
హలో హలో ఏమండి?
నాగార్జున అంటుండా, నాగార్జున కొట్లాడుతుండా, తనుజ కట్టుబొట్టు బాగుంది, తనుజ బొట్టు పెట్టుకుంటే బాగుంది అని చెప్తున్నాడు, నువ్వే చెప్తున్నావు.
నువ్వు చూస్తున్నావు 2 సార్లు తనుజకి పొగిడాడు. తనుజ నువ్వు జనాలు
అట్లా చెప్పి చెప్పేవాడు లేపిండు.
ఓ మేడం,
లేపిన జనాలు లేపుతున్నారు కాబట్టి నాగార్జున లేపాడు.
అందుకోసమే ఆమె ఓటింగ్ లో
అగో అక్కడ ఒక కామనర్ వాళ్ళ ఆయన ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు.
ఓ మేడం, తనుజ ఎలిమినేట్ అని అంటున్నారు.
విన్నర్ అవ్వాలన్నది చెప్పండి.
తనుజ
కామెంట్లు వచ్చినాయి.
ఓ మేడం, తనుజ ఎలిమినేట్ అని అంటున్నారు ఎందుట్లా ఏమంటారు మీరు?
ఎవడంటే
ఆ?
మీ ఫ్యాన్స్ అంట.
మీ ఫ్యాన్స్ అంటున్నారు తనుజ ఎలిమినేట్ పక్కా, అసలు గెలవదు,
నీ సబ్స్క్రైబర్లు అంటారు.
ఈ మొబైల్లోనే అంటారు.
నీ సబ్స్క్రైబర్లు కామెంట్ చేస్తున్నారు.
మీ స్పందన
ఏంది నువ్వు తనుజకు సపోర్ట్ చేస్తున్నావు?
లైవ్ లో ఉన్న వాళ్ళు బంగారం అమ్మ, నా ఫ్యాన్స్ అట్లా అన్నారు.
వాళ్ళే అంటారు కదా తల్లిదండ్రులు దొబ్బేమని.
చెప్పండి, తనుజలో మీకు బాగా నచ్చిన క్వాలిటీ లేడీ అన్నది కాకుండా
తనుజ ఎలిమినేట్ అయితే హుస్సేన్ సాగర్ లో పోతారా అంటున్నారు.
ఒక విషయం చెప్తున్నా, ఎవరు ఎంత ఘనంగా అనుకున్నా ఫస్ట్ థింగ్ ఆమె తీసుకునే పాజిటివ్నెస్. మరి ఏమనుకున్నా పర్లేదు. పోయినసారి పవన్ కళ్యాణ్ విషయంలో కూడా అట్లాగే అయింది. ఎంత అనుకున్నా సరే తన మీద తన క్లారిటీగా ఉంది.
ఇక అయిపోయింది బ్రో, రేపటి
ఒక మనిషికి 10 మంది 10 రకాలుగా చూడాలి, తన మీద క్లారిటీ
జనాలు ఎట్లా హైలైట్
డౌన్ చేసింది తనుజ.
7 రోజులు 5 రోజులు
సంజన వచ్చి కాళ్ళు పట్టుకొని
ఇలాంటి పిచ్చర్లు
ఇనామియల్ని డౌన్ చేసింది తనుజ. మళ్ళా పవన్ కళ్యాణ్ డౌన్ చేసింది.
తనుజ గెలవాలంటూ హుస్సేన్ సాగర్ కి వెళ్తున్న అమ్మాయి.
దయచేసి కళ్యాణ్ పడాల గెలవాలి కానీ దయచేసి మా అక్క
నువ్వు రోజావా?
సెకండ్
అప్పుడు ఇనామియల్తో ఎట్లా గేమ్ ఆడి ఇనామియల్ని డౌన్ చేసింది.
ప్రతిదానికి
తనుజ ఫ్యాన్ మాట్లాడుతున్నారు, కామెంట్ చేయాలి.
మేడం, మీరు ఎప్పుడు తనుజ భజన చేస్తారా ఏంది మేడం?
ఇగో నువ్వు కొట్లాడు.
ఎందుకు
చెప్పు, తనుజ వెళ్ళిపోవాలంటున్నారు.
తనుజ వెళ్ళిపోవాలంటున్నారు.
ఓకే అండి,
జై తనుజ, జై.
అసలు తనుజ ఎందుకు గెలవాలని అనుకుంటున్నారు అసలు మీరు?
Thank you ధన గారు, మీ అమూల్యమైనటువంటి విషయాలను మాకు తెలియపరిచినందుకు.
ఫ్రెండ్స్, తనుజ గెలవదు అని అంటున్నారు.
చల్లగా ఉండాలి, మీ తనుజ చల్లగా
తనుజ గెలవకపోతే షెడ్డుకు తిరుగుతా అని చెప్పింది కదా, నువ్వు
ఉండాలి.
హలో పట్టుకో, నాది కూడా పట్టుకో, నేను మాట్లాడతాను పట్టుకో, సరేనా? నాది పట్టుకో అంటున్నా ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఇగో తనూజ కోసం హుస్సేన్ సార్కి వెళ్తున్నా అమ్మాయి నిజంగా, ఎందుకంటే ఈమె ఖాళీ చెప్పడం కాదు.
తనుజ గెలవకపోతే ఏం చేస్తావు?
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ
టీడీపీ టీడీపీ అంటాం ఎందుకని అనుకుంటున్నా, ఒక నాయకుడు పోయినా కానీ ఇంకో నాయకుడు మాకు సపోర్ట్ ఉంటాడు. ఓకేనా? పార్టీ ఉంటది మాకు సపోర్ట్. ఒక పార్టీ ఉంటామంటే ఏందనుకున్న మాటలు కాదు. ఆయన ఇప్పుడు పార్టీ సపోర్ట్ లేదన్నాడు, కానీ ఆ వైసీపీ అభిమానులు ఉంటారు కదా, వాళ్ళైనా ఆయనకి సపోర్ట్ ఉండారా? లేరు. ఊరికే నోరు ఉందని చెప్పేసి మీడియా ముందు కానీ ఓనుగా కానీ ఏం మాటలు మాట్లాడాడన్నా, ఆయన ఏముంది ఆడికి? ఆయనకి ఏమైనా విలువ ఉందా సమాజంలో? ఏం నాకు విలువ ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ కుటుంబం గురించి ఎన్నెన్నో మాటలు అన్నాడు, ఎంతో నిత్యంగా అన్నాడు. ఆయన ఇంకా మేము కొట్టలేదని చెప్పేసి చూస్తున్నాం. ఇప్పుడు వైసీపీ నుంచి కూడా తీసేశారు కదా, రేపు మాపు కొడతాం కూడా అయ్యిద్ది కంపల్సరిగా. రోడ్డు మీద కనపడితే ఏడో ఒకటి కొడతారు. కొట్టిన తర్వాత ఆడికి బాధ అనేది తెలిసింది. ఇంకా ఇప్పుడే కొద్దిగా బాధ తెలిసినట్టు ఉంది. మన మీడియా ముందుకు వచ్చి కూడా ఏడ్చాడు. ఇంకా ఏడ్చే రోజులు చాలా ఉండే అట్లాంటి వాడికి మర్యాద అనేది ఇవ్వాలన్నా ప్రతిపక్షం అయినా ఏదైనా కానీ. ఒకప్పుడు సినిమా హీరోల గురించి తన్నుకునే వాళ్ళం మనం. చిరంజీవి, బాలకృష్ణ అంటే పడేది కాదు, కటౌట్లు చించే వాళ్ళం, పవన్ కళ్యాణ్ కటౌట్లు చించిన వాళ్ళం.
ఈ నా లైట్ ఒకటి
కానీ ఏంది, వాళ్ళంతా ఒకటే.
లైట్ తీయన్న,
ఒక లాజిక్ అనేది తెలుసుకోవాలి, ఒక లాజిక్ మనం ఉపయోగించుకోవాలి, మనం వాడుకోవాలి.
అన్న జర లైట్ ది.
అంతేగాని వాళ్ళ గురించి మనం తనుకోవడం కాదు. వాళ్ళందరూ ఒకటనేది ఎప్పటికైనా తెలుసు. విలువ నీకు ఒక స్థానం, ఒక మర్యాద అనేది పోగొట్టుకోకూడదు. మీడియా ఉందని చెప్పేసి ఏదో హైలైట్ అవుదామని అనుకోవద్దు. ఏం దెబ్బ పడింది? అట్లాగే రీసెంట్ గా కిరణ్ మన జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడ గురించి మాట్లాడారు, ఆయనకి ఏమైంది? జైలుకి. సేమ్ అలాగే ఉంటుంది. కాబట్టి మీడియా ఉందని చెప్పేసి అట్లా మాట్లాడకూడదు. పార్టీ మీద అభిమానం ఉంటే పార్టీ గురించి మాట్లాడు, పార్టీ చేసిన పనుల గురించి మాట్లాడు, వాడు చేయని పనులు ఏమైనా ఉన్నాయా వాటి గురించి మాట్లాడు. అరే బాబు నా రోడ్డు వేయలా, నాకు ఇచ్చేలా, ఈ గవర్నమెంట్ ఎంప్లాయర్ గురించి మాట్లాడు. ఎందుకు దోచుకునేది ఎవరు? వాళ్ళే. కాబట్టి వాళ్ళ గురించి నువ్వు మాట్లాడు, నిజాయితీగా అడుగు సోషల్ మీడియా ముందుకు వచ్చి, అది నీకు విలువ అంటారు. ఒక మాట మాట్లాడామంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించాలనే వాళ్ళు మన పెద్దోళ్ళు. కానీ ఇప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించినా కూడా ఒక మాట అనే ముందు ఆలోచించాలనేది నిదాహరణ ఈయన పెద్ద ఆయన మనిషి ఏం ఎన్నెన్ని మాటలు అన్నాడు పాపం చంద్రబాబు నాయుడు గారిని. ఇంకా వదిలిపెట్టారు అనే బాధ అయితే మాకు ఉంది. ఇంకా టార్చర్ అనేది వాడికి ముందు ముందు ఉంటది అని మేము అనుకుంటున్నాం.
Thank you అన్న, thank you so much. మీ అభిమానాన్ని
అన్న ఇది తీసుకోండి.
మీ అభియానాన్ని
తెలియజేసినందుకు ధన్యవాదాలు.
చూశారు కదా ఎంత కోపంలో ఉన్నారు అంటే అంత కోపంలో ఉన్నారు.
ధన్యవాదాలు.
రాజకీయం ఒక రణరంగం, రాజకీయం అనేది చాలా డేంజరస్. అందుకోసమనే రాజకీయంలో ఉన్నప్పుడు ఓన్లీ పార్టీల గురించి దాంట్ల గురించి బాగా ఏలకపోతే ఏం వెళ్తున్నారు అయ్యా స్వామి అని ప్రశ్నించుర్రి, మాట్లాడరి, ఏ ఇది ఏ అది చేయరి అని అనుర్రి. కానీ ఫ్యామిలీల జోలికి దాంట్ల జోలికి పోరాదు. నాయకులు లీడర్లు వాళ్ళు ఉంటారు చూడు, ఓట్లు వేయించుకున్నావు ఏమైరా భయ్ అని అనాలే కానీ లేదని చెప్పేసి ఎచ్చి పచ్చి తిట్టొద్దు, తప్పు అవుతుంది. ఎందుకంటే తనూజ తన గల తోటి ఏమొస్తుందన్నా బిగ్ బాస్ తోటి? ఓకే బిగ్ బాస్ బిగ్ బాస్ అంటారు ఏందన్నా మీరు? అసలు ఏం బిగ్ బాస్ దాంతో ఏముండదు చెప్పుర్రి, ఏం ఫాయిదా లేదు, ఏమీ లేదు అసలు.
ఎందుకు పెడతావు రోజు బయట?
ఇల్ల వేస్ట్ దండగా.
బయట ఎందుకు పెడతావు రోజు?
బయటలు ఎందుకు పెడతామంటే ఇగో మాకు వీసు కూడా పోవాలి.
టైం పాస్.
కాకపోతే ఏంటంటే అంటే బిగ్ బాస్ అయితే మేము పెట్టాం కదా, ఇగో సమాజంకి ఉపయోగపడేటివి మేము పెడుతున్నాము. చెప్పండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే నిన్న మొన్న ప్రభాస్ అన్నది సాంగ్ వచ్చింది. సాంగ్ వస్తే హెచ్చి బడ్జెట్ రోల్ చేస్తుండ్రు. ఈ ముఖం ప్రభాస్ది కాదు, ఈ ముఖం ప్రభాస్ది, ఈ ముఖం ప్రభాస్ డూపుది. మీకు ఎందుకు రాబాయ్? అరే ఎంతమంది సినిమా హీరోలు, ఎంతమంది హీరోలు అయ్యి సాంగ్స్ వస్తున్నాయి, ఆ సాంగ్స్ చూస్తున్నారు, మంచిగా స్టెప్పులు కూడా వేస్తున్నారు. అసలు వాళ్ళ గురించి ప్రభాస్ ఫ్యాన్స్ కానీ ప్రభాస్కు సంబంధించిన వాళ్ళు కానీ ఇంకోటి ఎవరైనా సరే ఇట్లా ఎవరైనా ట్రోలింగ్ అవి చేసిరా? చేయలేదు. ఇంకెప్పుడు రా నాయన, ఎప్పుడు చూసినా మన తెలుగు బతుకులే ఇంతనా? ఎప్పుడు చూసినా ఆ హీరో మీద రాళ్ళేతాం, ఈ హీరో మీద బురద చల్లుతాం, అప్ప లైట్ జర తీయప్ప తక్కువ పెట్టు, కళ్ళన్నీ పోతున్నాయి.
అబ్బో.
నిజంగా
బ్రో సాంగ్ చూసిరా నిన్న రిలీజ్?
సాంగ్ చూసినా సూపర్ ఉంది, మంచిగా ఉన్నది. నాకైతే కిరాక్ అనిపించింది అన్న సాంగ్.
మాసానికి మంచి కలర్. అన్న ప్రభాస్ గారి లుక్స్ ఎట్లున్నాయి?
ప్రభాస్ అన్న లుక్స్ చూస్తే ఒక బుజ్జిగాడు, ఒక బిల్లా, ఒక మిర్చి సినిమా రిపీట్ అని అనిపించింది అన్న. అంత మంచిగా ఈ లుక్స్ లలో మేము చూడాలని చాలా అనుకున్నాము. ఈ లుక్స్ లా చూపించినందుకు డైరెక్టర్ కి అయితే హ్యాట్సాప్ చెప్తున్నాము. ఎందుకంటే ఒక ఇన్ని రోజులు మొత్తం మనం లయన్ ఒక పులిలాగా చూసినాము. ఇప్పుడు అందరిని నవ్వించడానికి, అందరిని భయపెట్టడానికి ప్రభాస్ అన్న రెడీగా వస్తున్నారు. అందరూ సినిమాని సినిమాలాగా చూడండి. ఒక హీరోకు బానిసై ఇంకొక హీరో సినిమా చూడొద్దు అని అనటము ఇది మూర్ఖత్వం. ఇటువంటి తత్వము మార్చుకోండి. ఎందుకంటే ఇటువంటి తత్వాలు ఉండడం చాలా తప్పు. అర్థమైందా?
నా తమన్ మ్యూజిక్ ఎట్లుందన్న?
తమన్ మ్యూజిక్ అయితే సూపర్ ఉందన్న. ఆయన అఖండ 2 మూవీలో దంచుడు దంచిండు, ఆ దంచుడే ఇందుట్లో కూడా దంచుడు దంచిండు. మామూలుగా లేకుండా ఒక్కొక్కరిని ఇట్లా భయపెట్టించుడు కాదు. ఒకప్పుడు అరుంధతి సినిమా రిలీజ్ అయినప్పుడు థియేటర్లోనే ఒక్కొక్కరు పోసుకున్నారు. అట్లా పోసుకుంటారు ఈ మూవీ చూస్తే అని అనిపిస్తుంది.
మారుతి గారి డైరెక్షన్ ఎట్లుంటది అనుకుంటున్నాను?
మారుతి గారి డైరెక్షన్ అంటే ఇగో కాంచన లాగా ఉంటుంది అన్నంత. కాంచనలా భయపెట్టిస్తారు, నవ్విపిస్తారు. అట్లా మరొక చంద్రముఖి, మరొక కాంచన, మరొక ముని అని అనుకోండి.
సంక్రాంతి బరిలో రాజాసాబ్ను శివశంకర వరప్రసాద్ మెగాస్టార్ గారి చిరంజీవి సినిమా బీట్ చేయగలరు.
అన్న ఇగో ఒకటి చెప్తున్నా, ఒకరి మీద కంపేర్ చేసి ఒకరిని కిచ్చవలసను ఒకటి మాత్రం చెప్తున్నా, రెండు బరిలాగా దిగితే దిగని, కానీ ఒకరు ఆపుడు ఒకరిని ఆపి ఒకరు దిగొద్దు అని అంట. అందరు కలిసి దిగితేనే బాగుంటది. అట్లా
ఈ మూవీ ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తాను రాజాసాబ్?
ఏదైనా రాజాసాబ్ అనేది ఫస్ట్ ఇది ఇంకొక ట్రైలర్ వచ్చిన తర్వాత చెప్తాను. ఇంతకు ముందు అయితే బరాబర్ 1500 కోట్లు అని చెప్పిన బరాబర్.
ఇంకొక ట్రైలర్ కానీ లేకపోతే ఇంకొకటి ఏదన్నా ఒకటి ఇడుస్తారు కదా, ఇచ్చిన తర్వాత చెప్తా. ప్రభాస్ అన్న కూడా చాలా రోజులైందన్న. ఇంకోటి పెద్ద పెద్ద మూవీలు తీసిండు, ఇంకో సలార్ కానీ ఇంకా బాహుబలి కానీ ఈ మూవీల తర్వాత వచ్చేది ఈ మూవీ కాబట్టి ఇక అంచనాలు అయితే బరాబర్ చాలా మందికి ఉన్నాయి. ఈ అమ్మ ఒక రాధేశ్యాము అవి ఇవి వచ్చి డిసప్పాయింట్ చేసినాయి కదా, అవి కాకుండా ఈసారి ఒక కొత్త పంతాల ఒక కొత్తగా అందరిని నవ్వించాలి అనే విధంగా ఒక ఏంటంటే ఒక డైనామిక్ హీరో, ఏంటంటే ఒక డైనోసార్ అందరిని నవ్వించడానికి వస్తే ఎట్లుంటుంది? కొద్దిగా భయపడాలి, కొద్దిగా నవ్వాలి, కొద్దిగా భయపడాలి, కొద్దిగా నవ్వాలి, అట్లా అనుకోండి. ప్రభాస్ అన్న మనస్తత్వం కూడా చాలా మంచిదన్న. ఆయన ఎంతో మందికి భోజనం పెడతాడు. భోజనం పెడతాడని కాదు, ఎక్కడైనా సరే ఏదైనా ఆపద అయిందంటే ఏదైనా హెల్ప్ చేయడానికి ఆయన ముందు వరుసలో ఉంటాడు. ఇప్పుడు 10 మంది 10 మంది కలిసి ఒక 100 రూపాయలు ఇస్తే ఈయనొక్కడే 110 రూపాయలు ఇచ్చే టైపు. ఇక
నా టికెట్ల రేట్లు పెంచే అవకాశం ఉందన్న.
ప్రభాస్ గురించా?
టికెట్ల రేట్లు అంటే ఇంతకుముందు సినిమాలకు పెంచినప్పుడు మరి ఈ సినిమా కూడా పెంచాలి.
రాజా సాబా
మనం పెంచాలంటే మరీ ఎక్కువ పెంచొద్దన్న, నేను ఒక అభిమానిగా చెప్తున్నా.
ఫోన్ పట్టుకొని ఈ సినిమా పండగ కదా, పండగ టైంలో ఫ్యామిలీ సార్.
నార్మల్ గా పెంచాలి. ఎంత అంటే ఒక ఇంతకుముందు నిన్న మొన్న అఖండ వచ్చింది చూడు, ఆ మాదిరి పెంచినా పర్లేదు. మాకు రికార్డులు అనేటివి ఏం అవసరం లేదు. రికార్డు ఆల్రెడీ క్రియేట్ చేసి పెట్టిండు ఆల్రెడీ. ఆ రికార్డుని ఎవరు దాటలేరు, ఎవరు దాన్ని టచ్ చేయలేరు. ఇంకోటి మాకు రికార్డులు వద్దు, మంచితనంగా ప్రతి ఒక్కరు థియేటర్లకు వచ్చి సినిమాలు చూడాలనేది ప్రభాస్ అన్నకు చాలా ఇష్టం.
ప్రభాస్ అన్న డాన్స్ ఎట్లుందన్న ఈ సాంగ్ లో?
ప్రభాస్ అన్న డ్యాన్స్ అయితే దంచి కొట్టిండు అన్న. ఎప్పుడు యాక్షన్ తోటి కానీ దీనిలాగానే ఉంటుండే. ఈసారి మాత్రము దంచి కొట్టిండని అనుకోవాలి.
ఇది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ అనుకుంటున్నారు.
ఎస్ అన్న, ఇక చూస్తేనే తెలుస్తుంది కదా అన్న. మొన్న ఒకటి భక్తి పరంగా ఒక సాంగ్ వచ్చింది చూసిర్రు కదా. అందరు ఫ్యామిలీ తోటి వచ్చి అందరు కలిసి చూడవలసిన సినిమా. ఎందుట్లో బికినీలు సెకినీలు అవి ఇవి అనేటివి ఏం లేవు. మంచిగా ఒక సాంప్రదాయబద్ధంగా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ మూవీ చూడాలని నేను చెప్తాను.
ప్రభాస్ అన్న లుక్స్ పైన ట్రోల్స్ చేస్తున్నారు కదా, దానిపైన మీ స్పందన ఏంటి?
ఇక ట్రోల్స్ అంటే జఫాంగ్ జఫాంగ్ అట్లా చేస్తూ ఉంటారు. ఇక పని పాట ఉండదు వాళ్ళకి. ఏమిటిదంటే వీళ్ళకు ఒక వైరస్ అన్నట్టు వీళ్ళది. ఏమిటిదంటే అరే మా హీరో కన్నా ఈ హీరో బాగుంటాడు, ఎట్లైనా చేసి ఈయనను బదనాం చేయాలి, ఎట్లైనా చేసి ఈయనను తొక్కేయాలి అనేది చూస్తారు. కానీ అన్నని ఇట్లా తొక్కనికే చూస్తే మొలకలాగా లేచి నిలబడే టైప్. అన్నని తొక్కడం ఎవరు వల్ల కాదు, అసలు పుట్టలేరు కూడా.
ట్రోలర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ట్రోలర్స్కి అయితే ఒకటే చెప్పాలనుకున్నా, ట్రోలింగ్ చేసుకుంటే అన్న మీద ఏమన్నా మంచి మంచి మాటలు చెప్పినా కానీ మస్తు మంది వ్యూస్ వస్తాయి. మీరు ఎప్పుడే కానీ అన్న మీద బురద చల్లాలని ఎప్పుడు అనుకోకండి.
సరే,
ఓకే.
ఇటు చూపి బాబు.
అంటే
మస్తు మంది చూస్తున్నారు.
చూస్తున్నారుగా.
పట్టుకో, అడుగు, క్వశ్చన్స్ అడుగు వేరే అన్ని. మస్తు మంది చూసేటప్పుడు ఎందుకు బంద్ చేసాడు చెప్పు. మళ్ళీ ఈ లైట్ పెట్టిండు, ఇక అయిపోయి.
నేను పని చేయలేదు. ఇక్కడ మాకేం లేని పరిస్థితి.
ఎవరన్నా? గుర్మిట్కల్. మా ఊరు వాళ్ళు వచ్చిండ్రు. గుర్మిట్కల్, నారాయణపేట పక్కన అన్న అటు సైడ్ తిప్పుతున్నావే.
అక్కడే.
నారాయణపేట డిస్టిక్ పక్కన గుర్మిట్కల్ ఉంటది.
కళ్ళు కనిపిస్తారే
గుర్మిట్కల్ అనేది చాలా అంటే చాలా సత్తా అవుతుండే. ఇక రెటపట్లాటలు అవి ఇవి, రెటపట్లాట అంటే ఇక్కడ తెలియదు చాలా మందికి.
ఏ చూడు కలరు
ఈ కిరాక్ ఆడతారు, కిరాక్ ఉంటది ఆ ఏరియా. ఇక ఇక్కడ మన తమ్ముళ్ళు వచ్చిర్రు.
రేటు బాగోదా?
కాళ్ళు నొప్పి ఉంది.
ఇంకా ఏంటంటే బిగ్ బాస్ విన్నర్స్ గురించి ఏమేమో చెప్తానే ఉండ్రు.
రేటు బాగా.
వాళ్ళు విన్ అవుతారు, వీళ్ళు విన్ అవుతారు అని.
కాకపోతే ఇది ఏడికైనా ట్రావెలింగ్ బాగా
అందుట్లో మానవత్వం అనేది నిజంగా బిగ్ బాస్ అనేది ఉంటే
ఫ్యామిలీ కూర్చున్నప్పుడు కదా.
6 ఉన్నాయి నా దగ్గర.
బరాబర్ ఇమ్మనేలు అన్ననే గెలిపియాలని అనుకుంటున్నా.
ఎంత ఒకటి ఒకటి 3000.
ఎందుకంటే ఆయన ఎంతంత కష్టపడలేదు, చాలా అంటే చాలా కష్టపడ్డాడు.
100 రూపాయలు వస్తుంది. 3000 తక్కువలో 5, 10,000.
ఇక గేమ్ పరంగా ఇప్పుడు ఓట్లనే చూసుకుంటే కుదరదు. ఏంటంటే ఆటను కూడా చూసుకోవాలి, ఆట ఆడిన వాళ్ళనే గెలిపియాలని నేను అనుకుంటున్నాను.
ఏమంటారు అది
బిగ్ బాస్ గురించి చెప్తావా?
అన్న ఒక్కసారి వదిలే.
చెప్తారే
మాట్లాడ ఎందుకు?
అట్లుంటది. ఇక సినిమాల కోసం చాలా మంది హైదరాబాద్కి వస్తూనే ఉంటారు.
బిగ్ బాస్ చూడరా అసలు?
నేను కూడా మస్తు గేట్లు తొక్కినా, గేట్లు తిరిగినా, కానీ ఒక దాంట్లో మనకు కూడా ఛాయిస్ వచ్చింది.
ఏ లైట్ అక్కడ పెట్టు, నాకు కాదు పెట్టేది. నువ్వు
కాకపోతే అటు ఇటు అటు ఇటు అయిపోయింది జర మనం హాస్పిటల్ అవి అనుకుంటా.
నేను యూట్యూబ్ సెట్ చేద్దామని.
ఇక కొత్తగా కొత్తగా ఏమైనా ట్రై చేయాలని మన
కొత్తగా ట్రై చేయ మరి కొత్తగా.
కొత్తగా అంటే మరి చెప్పు, లైట్ వేసి ఇట్లా పెట్టు అని అంటే అయిపోతుంది.
మరి లైట్ వేయాలి, నిన్ను తెల్లగా చూపియాలా?
లైట్ మ్యాన్ గా పోవాలి, లేదంటే ప్రతి ఏదైనా జూనియర్ ఆర్టిస్ట్ ఏదో ఒకటి సొచ్చుకొని పోతా ఉంటే అందుట్లో పోయి ఇప్పుడు రజనీకాంత్ హీరో ఎట్లా అయినా ఎట్లా అయిండు,
ఆర్టీసీ ఆర్టీసీ చెప్పు మళ్ళా, నువ్వు డైలాగ్ రాదు.
అదే పైసలు ఇట్లా పట్టి ఇట్లా స్టైలిష్ గా తీసుకుంటాడు అన్నట్టు. అట్లా ఆయన ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటది.
ఆర్టీసీ
ఆ స్టైల్ అనేది మనమే క్రియేట్ చేసుకొని 10 మంది మన దగ్గరికి అరే నీ అమ్మ గట్లుంటే ఎట్లున్నదిరా బాయ్ అని అన్నట్లాగా మనం చేసుకుంటే అప్పుడు మన
చూడన్నా, ఏమైనా సెట్టింగ్ ఉందా? సెట్టింగ్ ఏమైనా ఉందా చూడన్నా, ఎవరు చూడట్లేదు.
ఇప్పుడు కాదు, రేపు రేపు.
టాలెంట్ అనేది 10 మందికి తెలుస్తుంది.
మళ్ళీ రేపు మళ్ళీ బిజీనే, ఇప్పుడు ఖాళీనే అన్నావు కదా, పట్టుకుని తిప్పు.
అంతవరకు మనకేం తెలుస్తుంది?
ఇప్పుడు అసలు చెప్పను నేను, రేపే రేపు నేను
ఊకే ఎడ్డికి పోయి నేను యాక్టర్
కానీ ఇది
చేస్తా కదా.
అవుతాను అంటే కుదరదు. డైలాగ్స్ చెప్పాలి, పాటలు పాడాలి, లేదంటే డబ్బింగ్
స్టూడియోలో కూడా వాడతావు కదా దీన్ని లైట్,
స్టూడియోలో ఇంకా పెద్దవి ఉన్నాయి దీనికన్నా.
చెప్పాలి, లేదంటే కెమెరామ్యాన్ కావాలనుకుంటే ఫోటోలు తీసుడు
అందుకే కొన్నావా?
ఇందులోనే పెద్దవి కూడా ఉంటాయి, ఉన్నాయి.
నేర్వాలి, వీడియో తీసుడు నేర్వాలి. కథలు కార్ఖానలు ఉంటాయి.
స్టూడియోలో వాడతా కంపల్సరీ.
ఏదైనా సరే రిస్కే ఉంటది. రిస్క్ లేనిది రస్క్ అనేది లేకుంటది.
స్టూడియోలో ఇంటర్వ్యూలకు వాడతాం.
ఈ రోజుల్లో మాత్రం రిస్క్ చేయాలి, కష్టపడితేనే కలదు సుఖం.
వస్తున్న వాడకు గొర్రె.
ఇది మనకు తెలిసిన.
పోవాలా?
ఏందబ్బా క్వశ్చన్స్ అన్న అడిగితే చెప్తాం. వచ్చి ఎడ్డికి మైక్ చేతిలో పెడితే ఎట్లా?
కనపడండి, ఏమైంది?
అయ్యానా అన్న చూడండి ఫ్రెండ్స్, ఇగో లైట్ పట్టుకొని ఇప్పుడు మొత్తం అందరు కళ్ళు మొత్తం పోగొడుతుండు. లైట్ పెట్టి చెప్ప అంటే ఏం చెప్తారు? కళ్ళన్నీ పోతూనే ఉన్నాయి.
కళ్ళన్నీ పోతున్నాయి.
మళ్ళా
Please subscribe, like and comment.
Share friends.
లైవ్లో ఉండండి, లైవ్లో.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో పాట ఎవరు పాడతారు? పాట పాడతావా బ్రో?
ఎట్రా ఏ పాట పాడుతుంది?
పాటలు ఏం రావు.
సరే నవ్వుతురా, స్మైల్ ఇద్దరు.
మాట్లాడతాం, ఏదన్నా మాట్లాడితే మాట్లాడు.
ఇచ్చేస్మైల్ అయ్యే భలే ఉంది తమ్మి. చెప్పు, నువ్వు బిగ్ బాస్ లో ఎవరు ఇష్టం నీకు?
బిగ్ బాస్ నేను చూడను, క్రికెట్ మాత్రమే చూస్తా.
మరి క్రికెట్ చూస్తా?
బిగ్ బాస్ ఎందుకు చూడరు?
సరే, క్రికెట్లో ఎవరు ఇష్టం నీకు?
క్రికెట్ మాత్రమే చూస్తా. విరాట్.
విరాట్ కోహ్లీ.
ఎస్,
అందరు విరాట్ కోహ్లీ చెప్తున్నారు కదా, మరి ఎట్లా?
విరాట్ కోహ్లీ ఫ్యాన్, విరాట్ కోహ్లీ చెప్తారు కదా.
ఎన్ని అయిందన్న మధ్యలో అంతా ఆఫ్
అంతేనా?
అంతే.
చేసి దవాఖానలు చూసుకుంటా.
ఇంకా ఇంకా అడుగు క్రికెట్ గురించి, నాకేం తెలియదు క్రికెట్ గురించి.
23 అయింది.
అంకుల్ అడగాడు క్రికెట్ గురించి అడగాడు. అది గుడ్ బాయ్.
ఆహా, ఆగండి.
ఈ గ్యాప్ లో
విరాట్ కోహ్లీ అంటే ఎందుకు అంత ఇష్టం నీకు?
అది
Aggression, aggression, attitude,
ఆ? అదే అంటే మీరు యాటిట్యూడ్, ఇప్పుడు నేను కూడా యాటిట్యూడ్ ఉన్నా, నన్ను కూడా ఇష్టపడవచ్చుగా.
నాకు గేమింగ్ యాప్టిట్యూడ్ కావాలి,
ఒక్కొక్కరి లోపల ఒక్కొక్క యాటిట్యూడ్ అనేది, దానికి స్టైల్ అనేది ఎట్లా క్రియేట్ చేసుకుంటారు, ఆ స్టైల్ ఆ క్రియేటివిటీ ఏం నచ్చింది చెప్పు.
నాకు గేమింగ్
game play, game play, situation ఎలా హ్యాండిల్ చేయాలని తెలియాలి.
ఉం? ఆ, ఇది చెప్పు చెప్పు.
చెప్పు.
మొదలు పెట్టి ఆపేస్తే ఎట్లా?
నువ్వు ఒక సింగిల్ కాదు, మేము ఒక క్వశ్చన్ అయితే నువ్వు ఇంత పాటు చెప్పాలి.
అంత పొడుగు నీకు
మరి అదే చెప్పు మరి.
క్వశ్చన్ వేయంగానే నువ్వు ఆన్సర్ కూడా ఇంత చెప్పి నువ్వు గమ్ముకుంటే ఎట్లా చెప్పు.
అట్లా కాదు, చెప్పే వాళ్ళు ఎలా చెప్పారని.
నేను చాలా మంది ట్రోల్ చేస్తా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
విరాట్ కోహ్లీని చాలా మంది ట్రోల్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి నువ్వేం చెబుతావు?
వాళ్ళకి ఆయన ಬಗ್ಗೆ తెలియదు కాబట్టి ట్రోల్ చేస్తారు అంతే. వాళ్ళు ఆయన గురించి తెలిస్తే ఎవరు ట్రోల్ చేయరు.
ఉం,
అనకూడదు అన్న.
ఉం.
ఆయన అంటే ఇక్కడ ఉన్నాడు మాకు
విరాట్ కోహ్లీ 6 బాళ్ళకు 6 సిక్స్లు కొట్టిండా?
చెప్పలేదా? ఆరు యువరాజ్ సింగ్, యువరాజ్ సింగ్
ఆ? ఓకే, ఎన్ని సెంచరీలు చేసిండు తెలుసా?
83, 83 అయినా 86 అయినా, 86 అయినా.
83, 86? ఓకే, ఆయన లోపల నీకు బాగా నచ్చింది ఏంటి?
Aggression, attitude,
okay, ఏదన్నా ఒకటి చెప్పాపా ఆయన గురించి.
అగ్రెషన్, యాటిట్యూడ్ రెండు ఒకటే.
ఆయన గురించి ఒక గంట చెప్పాపా స్వామి మంచిగా.
అట్లా కాదు తమ్మి, విషయం ఏంటంటే ఏదైనా మేము క్వశ్చన్ వేసి వదిలేస్తాం అంతే.
ఆ,
నువ్వు దాని గురించి చెప్తా ఉండాలి. నువ్వు మాలాగానే ఒక క్వశ్చన్ వేస్తే ఆయన ఒక
ఆ. ఇప్పుడు అవతల వాళ్ళని విసిగించొద్దు. ఇప్పుడు చూడు, అగో 100 మంది చూస్తుర్రు, ఇక 35కి వచ్చారు.
100 మంది వస్తున్నారు అక్కడ.
నువ్వు చెప్తే ఎట్లుండాలి తెలుసా? ఈడ పట్టుకో
ఇప్పుడు చూడు మనోడు ఎడ చదువుతావు నేను పట్టే
పట్టుకో. విరాట్ కోహ్లీ ఒక వీరుడు, ఒక ధీరుడు, ఒక సూర్యుడు. ఏందనుకున్నావు? విరాట్ కోహ్లీ బ్యాట్ తీసుకొని ఇట్లా వస్తేనంటే కళ అసలు బాలే కనబడదు.
ఏటికి వచ్చారు.
ఏడుంటది తెలుసా? తుణుకలు అయిపోయి అవతల ఒక తుకుడ ఇవతల ఒక తుకుడ పడి ఉంటది. ఏందనుకున్నారు విరాట్ కోహ్లీ అంటే?
బ్రో బిగ్ బాస్
విరాట్ కోహ్లీ అసలు ఒక మన
చూసావా అడుగుతున్నాడు.
మంగళయాన్ ఒక రాకెట్ లెక్క కొడితేనంటే దెబ్బకు లేచిపోతుంది బాలు, అట్లుంటది. బ్యాట్లు కూడా ఇరిగిపోతాయి. విరాట్ కోహ్లీ ఇలా బాగా నచ్చింది ఏంటంటే ఆయన దేశం కోసం ఏం బేకైనా చేస్తాడు. అసలు ఇంతకు ముందు మ్యాచ్లలో వేరే వాళ్ళు ఏమన్నా ఓరాబాయ్ అన్నట్టు వాసాయ్ అని అనే టైపు అట్లా ఉంటది. ఏందనుకున్నారు? విరాట్ కోహ్లీ అనే వ్యక్తి మన దేశం కోసం క్రికెట్ ఆడుతున్నాడు అంటే మన దేశానికి మంచి పేరు తేవడానికి, మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు తలెత్తుకొని ఇట్లా నిలవడానికి. అర్థమైందే? మనం క్రికెట్ ఆడం, క్రికెట్ కూడా ఎక్కువ చూడం.
కాదు భయ్యా, మరి విరాట్ కోహ్లీ గారు ఇండియాలో సేఫ్ లేదని చెప్పేసి ఫారిన్ కంట్రీస్ వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయ్యారు కదా, ఆ ఉద్దేశం దాని గురించి ఏమైనా చెబుతారా?
అనా ఇగో ప్రతి ఒక్కరు ఫారెన్ పోతా ఉంటారు, వాళ్ళకి ఇష్టం లేక పోరు.
పూర్తి ఫ్యామిలీతో సెటిల్ అయిపోయింది అక్కడ, అక్కడ సెటిల్ అయిపోయింది కదా.
ఆ? ఎవరు
ఆట ఆడేది డబ్బులు తీసుకునేది ఇండియాలోనే.
అనా ఇన్ని రోజులు చాలా ఇగో గేమ్ అని చెప్తా చెప్పని అన్నా.
ఇండియా డబ్బులు కావాలి, ఉండేది మాత్రం ఫారిన్ కంట్రీలోనే. చెప్పు.
నీవు ఆగు, నేను చెప్తా. ఇప్పుడు ఎవరైనా సరే ఇన్ని దినాలు గేమ్ కోసము డైలీ క్రికెట్ ఆడాలంటే చిక్క కష్టపడాలి, ఎక్సర్సైజ్ చేయాలి, అన్ని చేయాలి. ఇప్పుడు ఎంత చేయాలంటే అంత కష్టపడ్డాడు. ఒక 4 దినాలు బయట ఫ్యామిలీ తోటి ఉంటే ఏం తప్పు ఉంది, తప్పేముంది? ఇప్పుడు దినం మనం ఫుల్ కష్టపడతాం. సండే రోజు ఏదో సుక్కేసుకొని ముక్కేసుకొని వండమా? వాళ్ళకి అంతగానం కూడా అసలు
అట్లా కాదు, పూర్తిగా అక్కడ అదే దేశం, వేరే దేశంలోని పౌరసత్వం తీసుకొని అక్కడ సెటిల్ అయిపోయిండు.
అన్నా నాది ఇండియా కాదు నేను రాను అన్నాడా?
ఆ ఆటలు అయితే ఆడతాడంట, డబ్బులు అయితే ఇక్కడ
అన్నాడా?
ఓడి క్రికెట్ ఎందుకు ఆడుతున్నాడు?
సంపాదిస్తాడంట, ఉండటం మాత్రం అక్కడ అంట.
అన్నా అట్లా ఎప్పుడు అనుకోవద్దు. ఎంతో మంది సెటిల్ అయినరు, అట్లా పోయిండేమో. ప్రతిదీ నాకు ఈ దేశం ఇష్టం లేదని అనలేదు కదా, అట్లా అనుకోవద్దు.
మిస్ అయిపోయింది.
విరాట్ కోహ్లీ అనే వ్యక్తి చాలా మంచివాడు, ఆయన మీద బుర్ర చేయొద్దు ప్లీజ్, దండం చేస్తే.
అంతే అంట.
ఎందుకంటే చాలా అంటే చాలా మ్యాచ్ల కాడ కానీ ఇప్పుడు ఎంత కష్టపడ్డారంటే బొక్క బోర్ల పడి మోకాలు చెక్కకపోతే కూడా ఆయన నా దేశం అని చెప్పేసి గెలిపించి అటువంటి మ్యాచ్లు ఆడింది. అర్థమైందే? చిన్న వయసులో మ్యాచ్లకు వచ్చి ఎంత కష్టపడ్డాడంటే అంత కష్టపడ్డాడు. అలాంటి వ్యక్తి 4 దినాలకి ఇట్లా బయట ఉండి వస్తా అంటే తప్పేముంది? ఉండొచ్చు.
లేదు వెళ్ళిపోయి, లేదు వెళ్ళి రాత నేను రాను.
రా తమ్మి, ఎందుకు పోయినాడు చెప్పు.
ఎందుకు పోయిండు ఫారెన్?
రా, కెమెరా ఆగొద్దు.
ఎందుకు పోయిండు? విరాట్ కోహ్లీ ఈ దేశ పౌరసత్వం వదిలేసుకొని వేరే దేశ పౌరసత్వం తీసుకున్నాడు. లండన్ ఏదో వెళ్ళిండు, ఫ్యామిలీతో పూర్తి అక్కడే సెటిల్ అయిపోయిండు. ఓన్లీ గేమ్స్ మాత్రానికి ఇక్కడికి వస్తాడు,
మన దేశంలో అయితే అతనికి ఫాలోయింగ్
ఆటల మురికి ఇక్కడ ఆడతాడు, ఉండటం మాత్రం అక్కడ ఉంటాడు.
ఆడుతున్నాడు ఓడిఐ క్రికెట్
ఇక్కడ ఇండియాలో సేఫ్ లేదని చెప్పేసి వెళ్ళిపోయాడు. పబ్లిక్ గా స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆ విషయం గురించి తెలుసా నీకు? ఫ్యాన్ అంటున్నావు, మరి ఏం తెలియాలి నీకు? తెలియాలి కదా ఫ్యాన్ అనేటప్పుడు.
తెలుసుగా.
అనా ఫ్యాన్స్ అంటే ఇప్పుడు ఏంద అనా, 4 రోజులు మంచిగా తిరలాడాలనుకుంటారు.
విరాట్ కోహ్లీ ఎందుకు పోయిండు? ఇండియాలో ఇండియా డబ్బులు కావాలి, ఇండియాలో ఆటలు ఆడాలి, ఆ కంపెనీలు కావాలి, అన్ని కావాలి.
ఇక్కడ రా తమ్మి.
మరి
తను ఇన్నేళ్ల నుంచి ఇండియా చేసింది, మరి మీరు గుర్తులేదా మీకు?
ఛానళ్ళు పోతాయి అబ్బా.
అనా ఇప్పుడు ఆయన ఫ్యామిలీ తోటి 4 రోజులు మంచిగా బతకాలి, ఇగో మంచిగా ఉండాలనుకున్నాడు.
ఏం చేసిన లైవ్, అది రెండు లైవే.
ఇప్పుడు ఏంటంటే ఏడవైనా ఫ్యాన్స్ ఎగబడతారా లేదా?
ఏడవైనా ఫ్యాన్స్ ఎగబడతారు, జర ఫ్రీగా ఉండాలనుకుని అటు పోయిండేమో. అవనా? ఇప్పుడు ఏడైనా సరే ఇప్పుడు ఆయనకు ఎంతమంది ఫాలోవర్స్ ఉంటారు తెలుసా? ఇన్స్టాగ్రామ్ లో కానీ ప్రతి దాంట్లో తిక్క మంది ఉంటారు. మన దేశంలో జనాభా కూడా లేదు అంతగానం ఉంటారు. అటువంటి ఆయన బయటకు వచ్చిండంటే ఫ్యామిలీ తోటి ఇట్లా పార్క్ గిట్లా వచ్చిండంటే ఎంత మంది ఎగబడతారు చెప్పు.
మైక్ ముందు పెడితే అలా పోతాది. దా తమ్మి మాట్లాడుతురా.
ఆయన క్రేజ్ అటువంటిది. ఒక 4 దినాలకి ఇట్లా పోయొద్దామని పోయిండు, తప్పేముంది? దాన్ని కూడా వేరే అని అనుకోకూడదు.
దేనికి పోందా అన్న? అన్న మైకు, ఓ అన్న మైకు.
ఆ పోతేవనైనా 4 దినాలు తిరగాలని
ముగ్గురు గెలిస్తే
చూసినావా జనాలు ఏమంటున్నారు? ఇప్పటికైనా అర్థం కావాలి అసలు ఎట్లా ఓట్లు వస్తున్నాయి తనుజ కళ్యాణ్కి, నాకు అర్థం కావట్లేదు.
ఎవరన్నా కెమెరా ముందు రండి అన్న.
జనాలంతా తనుజ కళ్యాణ్ సపోర్ట్ లేరు, కానీ మీరు మాత్రమే తనుజ కళ్యాణ్ సపోర్ట్ చేసి ఈ విధంగా చేస్తారు.
బాగా చెప్పినారు అంటున్నాడు ఇక్కడ ఎవడో కామెంట్.
అన్న ముగ్గురు.
రాలే. ఫస్ట్ పేమెంట్ ఇంకా తీయలేదు మా నాయనకు. మా డాడీకి బాగాలేక నేను హాస్పిటల్.